కుమారుడు కదండి, యాకోబు తమ్ముడు. ఏం జరిగిందంట, ఏశావు ఒకసారి అరణ్యంలోకి వెళ్ళి వస్తున్నప్పుడు నేత్రాశ ఎంత ఎంత పని చేసిందో చూద్దాం. ఏశావు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు యాకోబు గారు ఈ వంట వండుతున్నాడంట, ఏదో మంచి కూర వంట. అది చూసినట్లయితే ఆదికాండం ఇరవై ఐదు ఇరవై తొమ్మిదిలో, ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసిన వాడే పొలంలో నుండి వచ్చిన. ఏం కూర అంటండి? కలగూర వంటకము వండుతున్నాడంట. ముప్పై వచనము ఇరవై ఆదికాండం ఇరవై ఐదు ముప్పై, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాను. ముప్పై ఒకటి చూద్దామండి. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగుగా, ఏశావు నేను చావుబోచున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకు నేను, యాకోబు నేడు నాతో ప్రమాణం చేయమని. అదంతా మనకు తెలుసు. యాకోబు ఆహారమునకు చిక్కుడుకాయల వంటకమును ఏశావుకి ఇచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయినట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించాను. చూడండి, బయటికి వెళ్ళి వచ్చాడు అన్నగారు, తమ్ముడు కలగూర వంట వండుకుంటున్నాడు. అది చూసినప్పుడు ఏమైందంట, అతనికి మంచి ఎర్రగా ఉందంట. అంటే ఏశావుకి ఏం కలిగింది? నేత్రాశ కలిగింది. దానితో పాటు తినాలని ఆశపడింది, శరీరాశ, తినాలి, ఇది బాగుంటుందేమో, టేస్ట్గా ఉంటుందేమో, శరీరాశ కలిగింది. నా జ్యేష్ఠత్వం ఏముందిలే, నేను చచ్చిపోతాను కదా అని. దేవుడు కుటుంబంలో తల్లిదండ్రులకి ప్రథమ కుమారుడు, జ్యేష్ఠ పుత్రిక, జ్యేష్ఠ కుమారుడు, మొదటి పుత్రుడు, మొదటి పుత్రిక. చాలామంది అండి లోకానుసారంగా వాళ్ళు ఏమంటారంటే, పెద్ద కొడుకుగా పుట్టడం చాలా బాగోదండి, పెద్ద కుమార్తెగా పుట్టడం మంచిది కదండి. నువ్వు ధన్యుడు పెద్ద కుమారుడిగా పుడితే, పెద్ద కుమార్తెగా పుడితే నువ్వు ధన్యుడు. తల్లి తండ్రి తర్వాత నువ్వే నువ్వే బాధ్యత, బాధ్యతలకి బాధ్యుడివి. నీ తల్లి తండ్రి తర్వాత నీకు బాధ్యత దేవుడు అప్పగిస్తున్నాడు. ఆ రోజుల్లో జ్యేష్ఠ కుమారుడికి ఆ యొక్క రెండు రెండు ఆశీర్వాదాలు, రెండు ఆ ఆ రెండు పాళ్ళు ఆ యొక్క ఉండేదంటండి ఆ రోజు. అది వదులుకున్నాడు. దేవుడిచ్చిన దాన్ని వదులుకొని నేత్రాశకు శరీరాశకు దిగజారిపోయి జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నట్లుగా ఉన్నాం. అమ్మేసుకున్నాడండి, పోగొట్టుకున్నాడు. ఆ యొక్క అదృష్టాన్ని పోగొట్టుకున్నాడు. అక్కడ అతన్ని ఆశీర్వదించడానికి ఏమీ లేదు. చివరికి అయ్యో తండ్రి, నాకు నన్ను ఏదో రకంగా ఆశీర్వదించి ఏమీ లేవా అని మొర్రపెట్టినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం కూడా ఏ స్థితిలో ఉన్నామో దేవుడు చెప్పినటువంటి ఈ మూడట్లకి దూరంగా వెళ్లకుండా దగ్గర అయిపోతున్నామేమో, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని మనం కోల్పోతున్నామేమో, మనం జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. అన్నిట్లకి మన ఈ మూడిట్లకి మనం దూరంగా ఉండాలి ప్రియులారా, కదండి.
అంతేకాకుండా ఇంకొక నేత్రాశ చూద్దామండి. యెహోషువ గ్రంథం మనం చూసినట్లయితే ఆకాన్ అనే వ్యక్తి ఉంటాడు. మన ఆకాన్ ఏం చేశాడంటే చూడండి, యెహోషువ ట్వంటీ ఇరవై ఇరవై ఒకటిలో ఆకా ఇరవైలో ఆకాను యెహోషువతో ఇజ్రాయేల్ దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినదిని నిజమని ఒప్పుకుంటున్నాడు. ఇరవై ఒకటి వచనంలో అన్నాడు, దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై ఐదు తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మని చూచి వాటిని ఆశించి తీసుకుంటుని. అదిగో ఆ డెరా మధ్యలో ఉంది కాబట్టి అవి వెళ్ళి తీసుకోమన్నప్పుడు ఏమైపోయాడంటే ఆకాను ఆకాను ఒక్కడే కాదు, వారి కుటుంబస్తులు కుటుంబస్తులు అందరూ కూడా రాళ్లతో కొట్ట చంపబడి చంపబడ్డారండి. ఆకాను వాటిని చూసి ఆకర్షితుడయ్యాడు. ఎప్పుడైతే తన కళ్ళతో చూశాడో ఆ వస్త్రాల్ని, ఆ వెండిని, ఆ బంగారాన్ని నాకు కావాలని అతనికి దుర్బుద్ధి పుట్టింది. దుర్బుద్ధి పుట్టినప్పుడు ఏం చేశాడంటే వాటన్నిటిని దొంగిలించి తీసుకొచ్చి దాచిపెట్టుకున్నట్టుగా ఉన్నాడు. వీళ్ళు అలా జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే, వీరు యుద్ధానికి వెళ్తున్నప్పుడు వాళ్ళు శత్రువుల చేతిలో వాడిపోతున్నారు, ఏమైందో తెలియట్లేదు. చివరికి అడిగినప్పుడు అవును నేను తప్పు చేశానని ఆకాను ఒప్పుకొని వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి రూలు ప్రకారం వాళ్ళందరినీ ఆకానుతో పాటు కుటుంబస్తులందరినీ రాళ్లతో కొట్టి చంపేసినట్లుగా మన వాక్యాన్ని గమనించవచ్చు ప్రియులారా. మనం గమనించవచ్చు ప్రియులారా, మన లోకంలో నివసిస్తున్నప్పుడు మన ఇంటి వారు, ఇంటి పక్కన పొరుగు వారు ఏదైనా కొనుక్కున్నారనుకోండి, సంతోషం, కొనుక్కొనే ఉండి వాళ్ళకి అవసరం బట్టి కొనుక్కున్నారు. ఆమె కొనుక్కుంది కదా, నేనెందుకు కొనుక్కోకూడదని వెళ్ళకండి ప్రియులారా. అది ఎంతవరకు అవసరమో అది కొనుక్కోండి. ఆమె పదిహేను వేల రూపాయలు చీర కొనుక్కుంది, నేను ఎందుకు కొనుక్కోకూడదు? అది నువ్వు కట్టుకుంటావో లేదో తర్వాత విషయం, కొనేయాలి అంతే. దేవునికి స్తోత్రం. మన స్త్రీలు అయితే అందరూ మంచివారండి, భర్తల మాట వింటారు, ఎవరిని ఏడిపించరు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, మనకి ఎంతవరకు ఉందో అంతవరకే. నేత్రాశకి వెళ్లకుండా, శరీరానికి వెళ్లకుండా, జీవపు డంబము ఇది చాలా భయంకరమైనదండి. గర్వంతో ఉంటాడు ప్రతి మనిషి ఈ రోజుల్లో. ప్రతి వాళ్ళు గర్వం దేని వలన వస్తుందంటే ధనమును బట్టి వస్తుంది, అందమును బట్టి వస్తుంది, వారికి ఉన్న ఆస్తిపాస్తులను బట్టి ఉంటుంది. నువ్వు తల్లి కడుపులో ఉన్నప్పుడు దిగంబరిగానే ఉన్నావు, దిగంబరిగానే వచ్చావు, తిరిగి దిగంబరిగానే వెళ్తావు. నీతో పాటు వెండి బంగారాలు నువ్వు సంపాదించి నీతో రావు, ఆస్తిపాస్తులు నీతో రావు, ఏమీ రావండి. మట్టిలో నుంచి వచ్చాం మనం, తిరిగి మన్నే అవుతాం. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము యాత్రికులు మాత్రమే. ఉన్న దాంట్లో తృప్తి పొందుతూ దేవుడు ఏవైతే మనకు ఆజ్ఞ ఇచ్చాడో వాటిని పాటిస్తూ దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ముందుకు వెళ్ళాలి. ఒకవేళ మనం చనిపోతే అయ్యో ఆ సహోదరి ఎంత మంచిది చనిపోయిందని చెప్పుకునే వారిలో గుంపులో ఉండాలి. కానీ చచ్చింద్రా బాబు పోనే, అదంత గయ్యాళి గంప కాదు, గయ్యాళి గంప, ఇలా ఉండకూడదు ప్రియులారా. ప్రేమను పొందుకోవాలి మనం. క్రైస్తవులు అనబడుతున్నటువంటి మనం మనం ప్రేమ చూపించాలి, ప్రేమను పొందుకోవాలి. మీ శత్రువును కూడా ప్రేమించమని దేవుని వాక్యం సెలవిస్తుంది.
ప్రేమ కలిగిన వారే ముందుకెళ్ళాలి. వీటన్నిటిని త్యజిస్తూ ముందుకు వెళ్ళాలని మీకు చెప్తున్నా. అదే అదేవిధంగా ఒక జీవపు డంబాన్ని చూపించినటువంటి వ్యక్తిని నేను చూద్దాం. ఉజ్జియా చూడండి, ఉజ్జియా మీకు తెలిసే ఉంటుంది కదా. ఉజ్జియా అది చూసినట్లయితే చూడండి, దినవృత్తాంతములు కదండి, దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఇరవై ఆరు పదహారు వచనం నుంచి మనం చూసినట్లయితే ఉజ్జియా చాలా దేవునికి మంచిగా ఉండేవాడు, మంచి పనులు చేస్తూ ఉండేవాడు. చూడ పదహారు, అయితే అతడు ముందు నుంచి చదివినట్లు సమయం లేదు కాబట్టి నేను పదహారు వచనం చదువుతున్నాను. అయితే అతడు స్థిరపడి స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వించి చెడిపోయాను. దేవుని వాక్యానుసారంగా జీవించేది, దేవుడు చూపిన మార్గంలో నడిచాడు. స్థిరపడిన తర్వాత అంట అతనిలో గర్వం వచ్చేసింది. నేను రాజునైపోయాను, నేను రాజును, I'm the king, నేను నా మాటకు ఎదురు లేదు, ఏమీ లేదని అంచుకున్నాడు. దేవుని సముఖములో ఎవరైతే చేయాల్సిన పని వారు చేయటానికి దేవుడు అప్పగించాడు. కాకపోతే ఉజ్జి ఏం చేశాడంటే వారిని పక్కన పెట్టి ఆయన దేవుని పని చేయటానికి ముందుకు వెళ్ళినప్పుడు ఏమైందంటేనండి, దేవదూతలు అతన్ని ముట్టినప్పుడు అతనికి కుష్టు వచ్చింది. కుష్టు వచ్చిందండి. నేను నేను రాజు, నన్ను ఎవరేం చేయగలరు? మన పొలిటికల్ లీడర్స్ కూడా ఉంటారు కదండి, లైవ్ వెళ్తుందేమో, దేవునికి స్తోత్రం. రాజకీయ నాయకులు ఎలా ఉంటారంటేనండి, వాళ్ళు పదవిలో నెగ్గే వరకు ఓట్ల కోసం ఎంతో చక్కగా వచ్చి దీనాతి దీనంగా చేతులు కట్టుకుని కాళ్ళకి నమస్కారం పెట్టాలి, చేతులు చేతులతో నమస్కారం పెట్టు, ఓట్లన్నీ వేయించుకున్న తర్వాత నెగ్గిన తర్వాత మళ్ళీ కనిపించరు. ఏదైనా పని చేయించుకుందామని వెళ్తే ఎవ్వరు అడ్రస్ ఉండదు, ఏమి గర్వం పెరిగిపోద్దండి. ఒకసారి అధికారం వచ్చిన తర్వాత గర్వంలోకి వెళ్ళిపోతున్నాడు మనిషి. ఈ లోకంలో ఈ దినాన ప్రతి ఒక్కడు ఎవరంటే గర్వము, గర్వము. ఏమీ లేకపోయినా గర్వమే, ఏమీ ఉన్నా గర్వమే మనిషికి. నేనెందుకు తగ్గాలి, నేనెందుకు, నేను మంచి పొజిషన్లో ఉన్నా, నేను మంచి జాబ్ చేస్తున్నాను, అదేంటి ఇంట్లో పని చేసుకుంటుంది. అలా ఉండకూడదు ప్రియులారా. గర్వం నాశనానికి ముందు గర్వం నడుస్తుందండి. చాలా జాగ్రత్తగా ఉండు. నువ్వు ఎవరైనా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, నీ తక్కువ వారితో మాట్లాడుతున్నప్పుడు ఎంతో ప్రేమగా మాట్లాడండి. నువ్వు ఇప్పుడు ఈరోజు ఈ స్థితిలో ఉన్నావు, రేపొద్దున ఎలా ఉంటుందో నీకు తెలియదు. దేవుడు నిన్ను ఎలా మార్చుతాడో తెలియదు, నీ నీ గర్వాన్ని ఎలా విరిచేస్తాడో కూడా నీకు తెలియదు. యోబుని మనం జ్ఞాపకం చేసుకున్నట్టు ఒక్క రోజులోనే ఆయనకున్నదంతా పోయిందండి. దేవునికి స్తోత్రం. దేవుడు ఏదైనా చేయగలడు, నీ గర్వాన్ని అణచగలడు. కాబట్టి మనం గర్వంతో కాకుండా మర్యాదగా ప్రేమపూర్వకంగా ముందుకెళ్ళి. ఉజ్జి ఏం చేశాడంటే అదే చేశాడు. నేను నేను రాజుని కదా, నేను ఎందుకు వేయకూడదు? అప్పటికి ఆ యాజకులు వచ్చి అక్కడ ఉన్నవారు అందరూ వచ్చి చెప్తారు, ఇది నువ్వు చేస్తున్నది తప్పు తప్పు, చాలా జాగ్రత్తగా ఉండు. నువ్వు వెనక్కి వెళ్ళినప్పుడు వారిని కూడా పక్కన పెట్టి వెళ్ళి ధూపము వేసినప్పుడు దేవుడు మొత్తినప్పుడు కుష్టి వచ్చిందండి అతనికి, ఆకానికి. ఆ కుష్టి ఎప్పటి వరకు ఉందో తెలుసండి? చనిపోయే వరకు ఉంది. రాజు అయితే కిరీటాన్ని పెట్టుకుని ప్రజల్ని పాలించాల్సిన రాజు ఆకాను ఉజ్జయి నేను కుష్ఠోణ్ణి, తప్పుకోండి తప్పుకోండి, నాకు దూరంగా ఉండండి అనే స్థితికి వచ్చాడు. ఎందువల్లంటే గర్వము, జీవపు డంబం వల్ల. మనం ఏ స్థితిలో ఉన్నామో జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతి విషయంలో, చూచే విషయంలో, శరీర విషయంలో, జీవపు జీవించే విషయంలో, మూడింటిని మనం సమానంగా తీసుకుని వెళ్ళాలి, సమానంగా తీసుకుని వెళ్ళాలి ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా శోధనలు వచ్చినాయా లేదండి? శోధనలు వచ్చినాయా లేయా? లూకా సువార్త, లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి చూసినట్లయితే, లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి చూసినట్లయితే, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి నలువది దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను. ఆ దినములలో ఆయన ఏమియు తినలేదు. అవి తీరిన తర్వాత ఆయన ఆకలి కొనగా, చూడండి ఇక్కడ అపవాది ఏం చేస్తున్నాడంటే దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికే ఈ మూడింటిని చూపిస్తున్నాడు. గమనిద్దాం వాక్యాన్ని. మూడో వచనము, లూకా సువార్త నాలుగు మూడో వచనము. అపవాది, నీవు దేవుని కుమారుడు అయితే రొట్టె అగినట్లు ఈ రాతితో చెప్పుమని ఆయనతో చెప్పెను. శరీరాశను కలిగిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు నలభై దినాలు ఉపవాసం ఉండిన తర్వాత, మనం ఒక్క దినం ఉపవాసం ఉంటేనే పొద్దున్నుంచి సాయంత్రానికి కళ్ళు లొట్టలైపోతాయి కదండి. దేవునికి స్తోత్రం. ఉండేవాళ్ళు ఉంటారు ప్రియుల. నలభై దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ఎంత ఆకలి కలిగి ఉంటాడండి దేవాది దేవుడు, ఎంత ఆకలి కలిగి ఉండదు. అప్పుడు చూడండి ఎలా శోధిస్తున్నాడంటే అపవాది, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలుగా తీసుకో. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అదే నువ్వు నేను అనుకోండి, నేను దేవుని కుమారుని కదా అని చెప్పేసి ఏదో మంత్రం వేసి తినేస్తాం. కానీ దేవుడు ఆ యొక్క శరీరాశని తిప్పికొట్టాడండి అపవాదికి. చూడండి ఏమంటున్నాడు నాలుగో వచనంలో, అందుకు యేసుడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవి జీవించడని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తర ప్రత్యుత్తరం ఇచ్చాను. చూడండి, దేవుడు వాక్యం ద్వారా ఆ యొక్క శరీరాశని జయించినట్లుగా మనం చూడొచ్చు. అంతేకాకుండా అందులోనే మళ్ళీ శరీరాశ కదండి. ఇప్పుడు చూడండి, అప్పుడు ఐదో వచనం, అప్పుడు అపవాది ఆయన తీసుకుని పోయి భూలోక రాజ్యములన్నింటినీ ఒక నిమిషంలో ఆయనకు చూపించి, ఈ అధికారం అంతయు ఈ రాజ్యముల మహిమ నీకెత్తును, అది నాకు అప్పగింపబడి ఉన్నదని, అది అది ఎవనికి నేను ఇయ్యగోరుదునో వానికి ఇత్తును, కాబట్టి నీవు నాకు మ్రొక్కితివా, ఇదంతయు నీ దగునని ఆయనతో చెప్పాను. గర్వాన్ని చూపిస్తున్నాడు. ఈ లోకం అంతా నీది అయిపోయింది అనుకో, ప్రజలందరూ నీ మాట వింటారు. డంబాన్ని చూపిస్తున్నాడు. డంబాన్ని యేసుక్రీస్తు ప్రభు వారికి చూపిస్తున్నాడు. ఏమంటున్నాడండి యేసుక్రీస్తు ప్రభు వారు ఎనిమిదవ వచనం, అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెనని వ్రాయబడనని వానికి ప్రత్యుత్తర మెచ్చాను.
చూడండి ప్రియులారా, ఈ మూడు విషయాలు కూడా అపవాది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు తీసుకువచ్చినప్పుడు ఆయన వాక్యంతో బుద్ధి చెప్పే అపవాదిని అక్కడి నుంచి పంపించి వేసినట్లుగా చూడవచ్చు. ఏమంటే ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పైగా పంచినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ రొట్టెలు రాళ్ళుగా, ఆ రాళ్ళని రొట్టెలుగా చేసుకోలేడా అండి? ఆహారాన్ని ఇచ్చినటువంటి దేవుడు, పక్షులకి వాటికి తగిన సమయంలో ఆహారాన్ని ఇస్తున్నటువంటి దేవుడు ఏమండి రాళ్ళని రొట్టెలుగా చేసుకోలేడా? చూడండి, అపవాది కూడా మన దగ్గరికి కొన్ని కొన్ని సందర్భాల్లో వీటి మూడిటిని తీసుకుని వస్తూ ఉంటుంది. కొంతమందికి తిండి మీద ఆశ ఉండకపోవచ్చు, కాకపోతే నేత్రాశ, ఇది కొనుక్కోవాలి అది కొనుక్కోవాలి అని ఉంటుంది. కొంతమందికి నేత్రాశ ఉండదు, శరీరాశ ఉండదు, కానీ గర్వము, జీవం, నేను బాగా బ్రతకాలి, రిచ్గా ఉండాలి, మంచి బట్టలు కట్టుకోవాలి, వాళ్ళతో పోటీ పడుతూ మనం లోకంలో ఉండాలి, ఏంటి నాకేంటి తక్కువ అని ముందుకు వెళ్తూ ఉంటారు. ప్రియులారా, వీటన్నింటినీ మనం త్యజించినట్లయితే దేవునికి దగ్గర అవుతాం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే చేశారండి. అపవాది శోధింపబడటానికి తీసుకుని వెళ్ళి, ఇదిగో రొట్టెలు చేసుకో, ఇదిగో ఈ లోకమంతా నా కాళ్ళకు మొక్కు నీకు ఇస్తానన్నప్పుడు, నో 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 నో, నువ్వు శోధించొద్దు దేవుణ్ణి. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చి ప్రతి మాట వలన కూడా జీవిస్తాడు. ఒక దినము రెండు దినాలు ఆహారం లేనంత మాత్రాన మనం చనిపోమండి. అదే ఇదే వండుకుని తినాలన్నప్పుడు అయ్యో ఇన్ని రోజులు అయిపోతుంది అనుకుంటున్నాను కానీ తినలేనే అనుకోవద్దండి. దేవునికి స్తోత్రం. దానివల్ల కాకపోతే వేరే దానివల్ల దేవుడు మనల్ని పోషిస్తాడు. కాబట్టి ప్రియులరా, మనకు మనం ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము ఈ మూడు ఆశల్ని దూరంగా పెట్టినట్లయితే దేవునికి దగ్గరగా సమీపబద్ధులం అవుతాం, పరలోక పరలోక రాజ్యానికి వారసులు అవుతాం. కాబట్టి మనం ఎంతవరకు దేనికైతే మనము మన కన్ను దేన్నైతే ఆశిస్తుందో దాన్ని పక్కన పెడదాం, ఏదైతే మన శరీరం కోరుకుంటుందో దాన్ని పక్కన పెడదాం, దేంతో అయితే మనం గర్వంగా జీవంగా జీవిస్తున్నామో దాన్ని పక్కన పెడదాం. ప్రభువా, సమస్తము నీవయ్యా, నువ్వు నాకుంటే అన్నీ నాకు ఉన్నట్లే అని మనం మనం సరి చేసుకుందాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ సమయంలో కానుకలు సమర్పించుకుందామండి. సహోదరులు జోయల్ గారు పల్లవి చరణం పాడుచుండగా మనం దేవునికి తీసుకొచ్చిన కానుకలు సమర్పించుకుందాం.
అమ్మలాదరించి అమ్మలాదరించి నానల పోషించి భుజములపై మోసిన నా యేసయ్యా. అమ్మలాదరించి నానల పోషించి భుజములపై మోసిన నా యేసయ్యా. నీలా నన్ను ఎరిగియున్న వారు లేరయా, నీలా నన్ను హత్తుకున్న వారు లేరయా, నీలా నన్ను ఎరిగియున్న వారు లేరయా, నీలా నన్ను హత్తుకున్న వారు లేరయా. నీవు చాలు నా జీవితములో యేసయ్యా, నీవు చాలు నా జీవితములో, నీవు చాలు నా జీవితములో యేసయ్యా, నీవు చాలు నా జీవితములో. అమ్మలాదరించి నానల పోషించి భుజములపై మోసిన నా యేసయ్యా.
పర్వతమై శ్రమలు నన్ను అడ్డగించు వేళ దని మంచువలే కరిగింపజేయువాడా. పర్వతమై శ్రమలు నన్ను అడ్డగించు వేళ మంచువలే కరిగింపజేయువాడా. కనుపాపలా నన్ను కాయువాడా, అరచేతిలో నన్ను చెక్కి తలంచువాడా. కనుపాపలా నన్ను కాయువాడా, అరచేతిలో నన్ను చెక్కి తలంచువాడా. నీవు చాలు నా జీవితములో యేసయ్యా, నీవు చాలు నా జీవితములో, నీవు చాలు నా జీవితములో యేసయ్యా, నీవు చాలు నా జీవితములో. అమ్మలాదరించి నాన్నల పోషించి భుజములపై మోసిన నా యేసయ్యా. Thank you.
దేవునికి స్తోత్రం. చక్కని పాట పాడి దేవుని మహిమపరిచిన బ్రదర్ జాయల్ గారికి యవనస్తుల సహవాసం తరపున వందనాలు తెలియజేసుకుంటున్నాను. కూటమి గమనించిన ప్రియులారా, ఈ ఆరాధన అనంతరము ఈ ఆరాధన జరుగుతుంది స్థలంలో. దయచేసి సమయం ఉన్న వారందరూ ఉండాలని ఈ యొక్క ఆరాధన ఉండాలని ప్రేమపూర్వకంగా కోరుచున్నాం. ఈ సమయంలో ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ యొక్క యవనస్తుల సహవాస కార్యక్రమాన్ని ముగించుకుందామని సోదరులు చంద్రశేఖర్ గారు ముగింపు ప్రార్థన చేస్తుండగా విజయరాజు గారు, పాస్టర్ విజయరాజు గారు ఆశీర్వాదంతో ఈ యొక్క ఆరాధన కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. దయచేసి అందరం లేచి నిలబెడదాం, అందరం లేచి నిలబెడదామండి. మరొక ఆరాధన జరుగుతుంది, దయచేసి ఉండాలని ప్రేమపూర్వకంగా కోరుచున్నాం.
అందరం తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించు. మహోన్నతుడా, ప్రేమ గల మా తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామమును బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు నా తండ్రి. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో యవనస్తులుగా నా తండ్రి, యవనస్తుల సహవాసముగా నా తండ్రి మీ సన్నిధిలో చేరి ప్రభు నా తండ్రి మిమ్మల్ని ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే భాగ్యము మీరు మాకు అనుగ్రహించారు. అందుని బట్టి మీకే వందనాలు ప్రభు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు నా తండ్రి. ఈ యొక్క ఆరాధన అంతటిలో నా తండ్రి మీరు మహిమ పొందిన విధానం బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు.
స్తుతులు ప్రభు నా తండ్రి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కొక్కరిని నా తండ్రి దీవించి ఆశీర్వదించండి ప్రభు నా దేవ. మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. నడిపించి మీ దాసుని కొరకే, వాక్యం చెప్పిన మీ దాసుని కొరకే ప్రార్థన చేస్తున్నాము ప్రభు నా తండ్రి. మీ దాసుని ఇంకను మీ యొక్క పరిచర్యలో నా తండ్రి రాబో కాలంలో బలముగా వాడుకుని మీరు మహిమ పొందండి ప్రభు నా తండ్రి. కుటుంబాన్ని నా తండ్రి దీవించి ఆశీర్వదించండి ప్రభు. మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. విత్తబడిన వాక్యాన్ని నా మా హృదయాల్లో ఫలింపచేయండి ప్రభు నా తండ్రి. నా దేవానికి వందనాలు, స్తోత్రాలు నా తండ్రి. ఈ లోకానుసారంగా కాకుండా నా తండ్రి మీ చిత్తము వలన నా తండ్రి మీ చిత్తానుసారంగా మేము జీవించడానికి సహాయం చేసి నడిపించండి ప్రభు. మా దేవానికి వందనాలు, స్తోత్రాలు. అలాగే నా తండ్రి తీసుకొచ్చిన కానుకల కొరకే ప్రార్థన చేస్తున్నాం నా తండ్రి. గుప్పెళ్ళు విప్పించిన ప్రతి ఒక్కరిని నా తండ్రి దీవించండి, ఆశీర్వదించండి ప్రభు నా తండ్రి. వారి యొక్క పని పాటలను నా తండ్రి దీవించండి, ఆశీర్వదించండి ప్రభు నా తండ్రి. వారి యొక్క యజమానులను దీవించండి ప్రభు నా దేవా. మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఇప్పుడు నా తండ్రి యవనస్తుల సహవాసం ముగించుకుంటుండగా నా తండ్రి మీ కృప కాపుదల మాపై ఉంచి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను మా తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక. మా ఆహారం నేడు మాకు దయచేయండి. మా అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించండి. మమ్మల్ని శోధనల కీడును తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడును సర్వమానవులపైనను, ఇక్కడ చేరిన వారిపైనను, యవనస్తుల యొక్క సహవాసము పైనను, ఈ దినము జరిగినటువంటి కార్యక్రమం అంతటి పైనను ప్రభు నిత్యము ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమిసా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దానము. ఈ మహి మీద కృమ్మరించుము దేవా, తమర ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా. ఆమేన్.